ఎంతగానో క్షేమముగా మరి నడిపించి ఈ జూన్ మాసంలో రెండవ ఆదివారంలో దేవుడు మనకి ఇవ్వబోయే విలువైనటువంటి వర్తమానము ద్వారా మరి చక్కగా మనం విశ్వాసంలోను ఆత్మీయతలో మనం సంపూర్ణులు కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక ఈరోజు కూడా వర్తమానం ద్వారా మీరు బలపడాలని చేరువచ్చినటువంటి ప్రియులైన మీ అందరికీ కూడా క్రీస్తు నామములో నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియమైన దేవుని వల్ల ఈ ప్రతి నెల మనము ప్రభు బల్ల తీసుకున్నటువంటి దినాన్ని మనము ఈ కీర్తనను మనము ధ్యానం చేయడం మనకి ఒక మంచి అనుభవంలోకి దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు. ఈ కీర్తన చదువుతున్నప్పుడు ప్రేమైన దేవుని వల్ల ప్రతి ఒక్కరి జీవితంలో కూడా పాపం అనేది మనిషిని వెంటాడుతున్నది అనేది మాత్రం మనం మర్చిపోకూడదు. ఒక మనిషిలోకి షుగర్ ఎంటర్ అయిన తర్వాత అది పోయేది కాదు, అది అది జీవితాంతం మనతోనే వస్తుందండి. అరే నేను మందులు వేసుకుంటున్నాను కదండి, ఇంకా షుగర్ ఉండకూడదు కదా అని అనుకుంటారు చాలామంది. నేను ఉదయం వేసుకుంటున్నాను, మధ్యాహ్నం కూడా వేసుకుంటున్నాను, అంటే రెండు పూట్లు కూడా నేను షుగర్ ట్యాబ్లెట్ వేసుకుంటున్నాను కనుక షుగరు ఇంకా పోయిందేమో అనుకుంటారు కొంతమంది. మందులు వాడుతున్నాం కానీ నేను బాగానే ఉన్నాను అనుకుంటారు. చూడండి, షుగర్ వచ్చిన వాళ్ళు మందులు వేసుకుంటే సరిపోదంట, మందులతో పాటు కూడా తినకూడనివి కూడా మానేయాలి. చూసారా, ఒక షుగరు మనిషి జీవితాన్ని ఎంత కట్టడి చేస్తుందో చూడండి. అమ్మో నాకు షుగర్ ఉందండి, అమ్మో నాకు షుగర్ ఉందండి. చూడండి, కొన్ని సందర్భాలు ఎక్కడికైనా మనం వెళ్ళినప్పుడు, చుట్టాలింటికి వెళ్ళినప్పుడు, ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, నేను ఇది తినకూడదండి అని అంటారు, నేను ఇది తాగనండి అని చెప్తూ ఉంటారు. ఇంత ఇలాగ ఎలా చెప్తున్నావు అంటే తెలిసిపోయింది నాకు షుగర్ ఉంది, షుగర్ ఏదైనా తింటే మనను మరి ఎక్కువగా నన్ను బలహీనతలో తీసుకెళ్ళిపోతుంది. ఇది షుగర్ పట్ల ఎంతమందికి అయితే అవగాహన ఉందో, పాపం విషయంలో కూడా మనిషికి ఒక అవగాహన రావాలి. మనుషులకి భౌతికంగా శారీరకంగా వచ్చినటువంటి బలహీనతను బట్టి చాలా మందికి నాకు షుగర్ ఉందండి, నాకు నాకు బీపీ ఉందండి, నాకు థైరాయిడ్ ఉందండి, నాకు ఏమండి నాకు అల్సర్ ఉందండి, నాకు నాకు ఏమండి నాకు ఫలానా అనారోగ్యం నాకు ఉందండి అని చెప్పుకుంటూ ఉంటారు.
మరి లోకంలో బ్రతుకుతున్నటువంటి వారికి పాపమున్నది లోకంలో అని చాలా మందికి అర్థం కావట్లేదు. పాపము ఉన్నది లోకంలో. దావీదు గారు పుట్టక ముందే లోకంలో ఏముందని చెప్పారు? ఆ చూడండి, ఆ కీర్తనలో యాభై ఒకటి కీర్తనలో దావీదు గారు చెప్తారు ఐదో వచనం, నేను పాపములోనే, అంటే నేను పుట్టక ముందే ఈ లోక పరిస్థితి ఎలా ఉందంటున్నాడు? పాపములో ఉందని. ఏమంటే పాపములో, లోకమంతా పాపములో ఉంది. మరి ఈ లోకములో పాపము ఉన్నప్పుడు నేను పాపం అనే లోకములో నేను మరి వచ్చినప్పుడు మరి పాపం అంటించుకోకుండా బ్రతకడం ఇది ఎంత కష్టతరం ఒకసారి ఆలోచించండి. పా లోకమనే పాపం చూడండి. మీరు ఎప్పుడైనా సరే తామరాకులు ఎప్పుడైనా చూసారా? మీరు ఎప్పుడైనా ఆ తామరాకులు ఎదుగుతున్నటువంటి ఆ ప్రదేశము ఎలా ఉంటుందంటే అంతా కూడా బురదగా ఉంటుందండి. నిజంగా బురదతో ఉంటుంది అంతా కూడా. కానీ ఆ బురదలోని తామరాకు ఎలా కనబడుతుందంటే ఏమండి, చాలా చక్కగా కనబడుతుందండి, తేటగా కనబడుతుంది. అరే బురదలోనే ఉంది కదా, ఇది కూడా బురద అంటించుకోవాలి, బురద లేదు. అంటే ప్రకృతిలో కొన్ని కొన్ని వృక్షాలు కానివ్వండి, కొన్ని ఫలాలు కానివ్వండి, కొన్ని చెట్లు కానివ్వండి, అవి ఒక పాఠాన్ని మనకు నేర్పిస్తున్నాయి. ప్రియమైన దేవుని, ఈ భూమి మీదకి రాకమునుపే లోకంలో ఏముందంటే పాపం ఉన్నదని దావీదు మహాభక్తుడు తెలియపరుస్తున్నాడు. అందుకని ప్రియమైన దేవుని వల్లారా, పాప విషయంలో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఏ విషయంలో జాగ్రత్తగా ఉంటామంటే షుగర్ విషయంలో జాగ్రత్తగా ఉంటానండి అని అంటారు. షుగర్ పేషెంట్లు చూడండి, కొంతమంది చాలా జాగ్రత్తగా ఉంటారు. అమ్మో, బీపీ పేషెంట్లు కూడా చాలా అమ్మో ఏమంటే నేను జాగ్రత్తగా ఉండాలి, చప్పిడి తినాలండి, నేను ఎక్కువగా నేను సాల్ట్ వాడకూడదండి అని అంటూ ఉంటారు. అలాగే నాకు స్టంట్ పడిందండి నా హార్ట్కి, నేను చాలా జాగ్రత్తగా ఉండాలండి నేను అని చెప్తూ ఉంటారు. ఏమండి, ఒకటి నీ జీవితంలోకి వస్తే నేను జాగ్రత్తగా ఉండాలని అంటున్నావు, అసలు నువ్వు పుట్టక ముందే లోకంలో ఏముందని చెప్తున్నాడు? పాపం ఉంది అంటున్నాడు. మరి పాప విషయంలో ఎంతమంది జాగ్రత్తగా ఉంటున్నారు ఈరోజు చెప్పండి అసలు. ఏమండి, పాపం అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే ప్రియమైన దేవులారా, వ్యభిచారం చేస్తే పాపము, దొంగతనం చేస్తే పాపము, ఏమండి ఏమండి హత్య చేస్తే పాపము, ఇవి పాపాలుగా పరిగణించారే తప్ప మద్యం తాగడం పాపము, సిగరెట్ స్మోకింగ్ చేయడం పాపము, ఇవే పాపాలు అనుకుంటున్నారే తప్ప ఇవే పాపాలు అనుకుంటున్నారే తప్ప ఏమండి, స్వార్థము మనిషి జీవి స్వార్థం ఉన్నదంటే నీ జీవితంలో పాపము ఉన్నది అని కూడా బైబిల్ చెప్పింది. మరి స్వార్థం లేనటువంటి వారు భూమి మీద ఎవరున్నారు? స్వార్థము కూడా మనిషి జీవితంలో ఏం తీసుకొచ్చింది? పాపము తీసుకొచ్చింది. ప్రియమైన దేవులారా, మరి స్వార్థముతో మనిషి బ్రతుకుతున్నాడంటే లోకంలో పాపముతో బ్రతుకుతున్నాడని అర్థం ప్రియులారా. పాపము. అందుకని ఈ పాపం మనిషి జీవితంలోకి ఏం తీసుకొచ్చేసిందంటే మరణాన్ని తీసుకొచ్చిందట ప్రియులారా. చూసారా, పాపం మనిషి జీవితంలోకి ఏం తీసుకొచ్చింది? మరణం. మీరు ఆలోచన చేయండి ప్రియులారా, మనిషి జీవితాన్ని నాశనం చేసేది ఏంటంటే షుగర్ అనుకుంటున్నారు. షుగర్ ట్యాబ్లెట్ ఉంది, షుగర్ కంట్రోల్ చేయడానికి ట్యాబ్లెట్ ఉంది, బీపీ కంట్రోల్ చేయడానికి ట్యాబ్లెట్ ఉంది. ఏమండి? అలాగే నీ స్టంట్ వేయించుకున్న తర్వాత నీ నీ బ్లడ్ని పలసపరచడానికి ట్యాబ్లెట్ ఉంది నీకు. అంటే మనకి శారీరకంగా వచ్చినటువంటి రోగాలకి కొన్ని మందులు ఉన్నాయి. మరి పాపానికి మందు, పాపానికి మందు ఏది? పాపానికి మందు యేసు రక్తం అని బాగానే గుర్తించారు. మరి మీ పాపాల్ని యేసు రక్తంలో కడుక్కుంటున్నారా? కడుక్కుంటున్నారా అసలు చెప్పండి. స్వార్థం అనే పాపం నీ జీవితంలో ఉంది. మరి ఆ పాపం నీలో ఉండకూడదని ఎవరు చెప్తున్నారు? దేవుడు చెప్తున్నాడు. ఏమండి? నిన్ను వలె నీ పొరుగు వాని ప్రేమించు అన్నాడు దేవుడు. అన్నాడా? ఏమన్నాడు? నిన్ను వలె నీ పొరుగు వాని ప్రేమించు అంటే దాని అర్థం ఏంటంటే, నిన్ను నువ్వు ఎంతగానో ప్రేమించుకుంటున్నావు, నీ కుటుంబాన్ని నువ్వు ఎంతగా ప్రేమించుకుంటున్నావు, నీ పక్కోడిని కూడా ప్రేమించు, నీ పక్కింటోని ప్రేమించు, నీ ఎదురింటోని ప్రేమించు, నీ పొరుగువాన్ని ప్రేమించు. అలా ప్రేమించాలంటే నీ జీవితంలో ఏముండ ఏముండకూడదు? స్వార్థం ఉండకూడదు. స్వార్థం ఉంటే ప్రేమించలేడు ప్రియులారా. అందుకే యేసుక్రీస్తు ప్రభువులో ఏం లేదు, స్వార్థం లేదు కనుకనే ఆయన మంచివారి మీద ప్రేమించగలిగాడు. ఏమి లేదు ఆయనలో. ఇప్పుడు నిజంగా నన్ను నమ్ముకున్న బిడ్డలే నేను నేను ప్రేమిస్తాను అన్నాడు అనుకోండి, అందులో ఏమున్నట్టు? స్వార్థం ఉన్నట్టు. యేసు ప్రభువుకి స్వార్థం ఉందా? లేదు. ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు. ఎవరిని ప్రేమిస్తున్నాడంటే చెడ్డవారిని కూడా ప్రేమిస్తున్నాడు. నేను అడుగుతున్నాను, చెడ్డవారిని ప్రేమించే చెడ్డవారిని ప్రేమించే మనసు ఎంతమందిలో ఉంటుంది చెప్పండి? చెడ్డవారిని ప్రేమించే మనసు మనుషుల్లో కనబడుతుంది. మీరు మిమ్మల్ని ప్రేమించిన వారినే మీరు ప్రేమిస్తారు, మిమ్మల్ని ద్వేషించే వారిని ఏం చేస్తారు? ద్వేషిస్తారు.
కానీ యేసుక్రీస్తు ప్రభువు వారు అలా మీరు చేసిన యెడల మీకు ఏం ప్రయోజనం అని అన్నాడు. అందుకు నేను దావీదు భక్తుడు ప్రియమైన దేవుళ్ళారా, పాపం అనేది మనిషి జీవితంలోకి ఉంటే ఇది ఒక షుగరు మనిషి జీవితాన్ని ఎంత భయంకరంగా నిన్ను పాడు చేస్తుందో, సో పాపము కూడా నీ జీవితంలో నిన్ను పాడు చేస్తుందని నీకు ఆలోచన రావాలి. అమ్మో, మీకు అర్థం, ఒక క్రైస్తవుడికి పాపము గురించి ఆలోచన ఉండాలి. అమ్మో, ఈ పాపము నాలోకి రాకూడదు, నాలోకి ఒకవేళ వచ్చిందంటే ఆ పాపము నా జీవితంలోకి అది నన్ను భ్రష్టు భ్రష్టత్వంలోకి తీసుకెళ్తుంది. నన్ను పాపం నా జీవితంలో ఉన్నది అంటే భ్రష్టత్వం వస్తుంది నా జీవితంలో. అందుకని కీర్తనకారుడు దావీదు గారు చేసినటువంటి ప్రార్థనలో మరి ఆయన చెప్తున్నటువంటి ఆయన చేసిన ప్రార్థన మనం ఒకసారి మళ్ళా చదువుకుందాం మనం. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. షుగర్ టాబ్లెట్ అయిపోగానే ఎక్కడ పోతావు? బీపీ టాబ్లెట్ అయిపోగానే ఎక్కడ, ఏమన్నా అవగానే కాదు, అవకముందే పోతావు. ఎక్కడికి? మెడికల్ షాప్కు, హాస్పిటల్కి పోతావు. ఏంటి నా మందులు అయిపోయినాయి, ఇంకా నాలుగు ట్యాబ్లెట్లు ఐదు ట్యాబ్లెట్లు ఇంకా నాలుగు రోజులు వస్తాయి, ఉన్నా సరే నా మందులు అయిపోయినాయి, నా మందులు అయిపోయినాయి, నా ట్యాబ్లెట్స్ అయిపోయినాయి, ఏ తేరా అడిగేస్తూ ఉంటావు మందులు అయిపోయినాయి అని చెప్పేసి. అంటే ఒక నీ నీకున్న అనారోగ్యాన్ని బట్టి ఆ మందులు వేసేసుకోవాలి, టయానికి వేసేసుకోవాలి, ఉదయం వేసుకోవాల్సిన ట్యాబ్లెట్ వేసేసుకోవాలి, పరగడుపున వేసుకోవాల్సిన ట్యాబ్లెట్ వేసేసుకోవాలి, సాయంత్రం వేసుకోవాల్సిన ట్యాబ్లెట్ వేసేసుకోవాలి. అబ్బా ఎంత ఏమంటే ఎవరు చెప్పక్కర్లేదండి నిజంగానే. మీకు ఎవరైనా చెప్తారు ఇంట్లో? చెప్పండి, చెప్పకుండా వేసేసుకుంటారండి. మళ్ళీ కాక ఒక బాక్స్ ఉంటుంది వాళ్ళకి, ఆ బాక్స్లో పెట్టుకుని మరీ వేసేసుకుంటారు. ఇది నా బాక్స్. ఏ బాక్స్ ఇది? ఇది నా మందుల బాక్స్, ఇది నా మందుల బాక్స్. గుర్తుగా పెట్టుకుంటామండి. ఓయ్ ఉదయం ట్యాబ్లెట్ వేసుకో, లెగ్గాని మొహం కడగ్గానికి ఏం గుర్తొస్తుంది? పరగడుపు ట్యాబ్లెట్ వేసి, పరగడుపుని షుగర్ ట్యాబ్లెట్ వేసేసుకో, పరగడుపుని అలాగే తిన్న తర్వాత బీపీ ట్యాబ్లెట్ వేసేసుకో. బా ఎంత గుర్తుగా వేసుకుంటుంది. మరి నీలో ఒక పాపం ఉన్నదని, ఆ పాపం నీ జీవితాన్ని కూడా నాశనం చేస్తుందని, నిన్ను చాలా మరి బలహీనతలోకి నేను తీసుకెళ్తుందని ఏనాడని అనుకున్నారండి? నా పాపము అన్నాడు చూడండి. ఏమండి, ఇప్పుడు నాకు షుగర్ ఉందండి అని చెప్పావు, నాకు బీపీ ఉందని చెప్పావు, నాలో కూడా పాపం ఉందని ఎప్పుడని చెప్పావా?
నాలో ఏముంది? దావీదు గారు ఏం చెప్తున్నారు? నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. అంటే అంత గొప్ప దైవజనుడైనటువంటి దావీదు గారిలోనే పాపం ఉంది అని అంటే ఒకసారి ఆలోచించండి. మనం అనుకున్న నాలో ఏ పాపం ఉందని అనుకున్నారు చాలా మంది. నాలో ఏ పాపం ఉందని అనుకుంటున్నారు. మరి దావీదు భక్తుడే దేవునికి ప్రార్థన చేస్తూ ఈ ఈ ఈ కీర్తన రాస్తూ చెప్తున్నాడు, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచుము. అంటే నా పాపము నా పాపము నన్ను అపవిత్రపరిచేస్తుంది. ఆయన ఎదుట నేను పవిత్రుడిగా నిలబడలేను. నేను నేను పవిత్రుడిగా నిలబడాలంటే నా పాపములు కడగబడాలి. నా పాపం పోవునట్లు అని అన్నాడు చూడండి, నా పాపం పోవునట్లు అని అన్నాడు. చూసారా? అలాగే నా అతిక్రమములు అన్నాడు. ఇంతకీ అతిక్రమం అంటే ఏంటండి? దేవుడు ఒక క్రమం ఇచ్చాడు మనకి. ఆ క్రమం తప్పితేనే ఏమొస్తుందంటే అతిక్రమం వస్తుంది. నేను అడుగుతున్నాను, దేవుడు మనకు ఒక క్రమం ఇచ్చాడు, సంపూర్ణ రాత్రి ఒక క్రమం ఇచ్చాడు, ఈ క్రమం తప్పేస్తున్నారు. ఈ క్రమం తప్పిన వాళ్ళు ఏమొస్తుంది? పాపం పేరుకుపోతుంది తన జీవితంలోకి. అతిక్రమము అన్నాడు. అంటే క్రమము తప్పితే అతిక్రమం నీ జీవితంలోకి వస్తుంది. అతిక్రమం వచ్చిందంటే ఆ నీ జీవితము దేవుని ఎదుట ఎలా ఉంటుందంటే అపవిత్రుడిగా నువ్వు కనబడతావు. అతిక్రమము, క్రమం తప్పకూడదు ప్రియమైన దేవుని. దేవుని యొక్క దేవుని దేవుళ్ళకి వచ్చిన తర్వాత, రక్షణ పొందిన తర్వాత మనం అతిక్రమం మన జీవితంలోకి రాకూడదు. క్రమం దా క్రమం పాటించాలి మనం. ఆ క్రమం దాటేసాము అని అంటే మన జీవితంలోకి అతిక్రమం వస్తుంది. అంటే నువ్వు దేవునికి విరోధంగా వెళ్తున్నట్టు మాట పిల్లలు. చూసారా? ఇది దావీదు గారి జీవితంలో కనబడుతున్నాయని చెప్తున్నాడు. నా జీవితంలో ఉంది అతిక్రమంగా నేను బ్రతుకుతున్నాను, క్రమం తప్పేశాను నేను. క్రమం తప్పితే నా జీవితంలోకి అతిక్రమం వస్తుంది. అంటే దేవుడు నీ కట్టడలు నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను అన్నాడు. అంటే ఏంటి? ఆయన కట్టడలో ఆయన కట్టడలు ఏముంది? పాపం చేయకుండా క్రమం తప్పకుండా నువ్వు జీవించాలి. చూసారు? జాగ్రత్తగా ఆలోచించండి ప్రియులారా. లోకం పరిస్థితి ఎలా ఉందంటే ఎక్కువ ఎదుటివారిని చులకనగా చేసి మాట్లాడే సమాజం అండి. ఎదుటివారిని చులకనగా మాట్లాడే సమాజం అండి. ఇప్పుడే కాదు, యేసుక్రీస్తు ప్రభువారు ఉన్న కాలంలో కూడా ఏమంటే